వ్యక్తి నిర్మాణం ద్వారానే దేశాభివృద్ధి సాధ్యమవుతుందని ఎంజీ యూనివర్సిటీ రిజిస్ట్రార్ అల్వాల రవి అన్నారు. ప్రతి పౌరుడు బాధ్యతగా మెలిగి దేశ సామాజిక, రాజకీయ, ఆర్థిక అంశాలను అర్థం చేసుకుని దేశాభివృద్ధికి పాటుపడాలని కోరారు. మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం జాతీయ సేవా పథకం ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. University N S S coordinator doctor Maddileti అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రిజిస్ట్రార్ ఆచార్య అలువాల రవి, ప్రకృతి వ్యవసాయ ప్రేమికుడు ఏదుళ్ల అంజిరెడ్డి, ఓఎస్డీ ఆచార్య కొప్పుల అంజిరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కోఆర్డినేటర్ డాక్టర్ మద్దిలేటి జాతీయ సేవా పథకం యొక్క లక్ష్యాలను మరియు ఎంజీయూ పరిధిలోని నూట అరవై తొమ్మిది శాఖల పనితీరును వివరించారు. ఎంజీయూ పరిధిలోని శాఖలు వినూత్నమైన పద్ధతుల్లో సామాజిక అంశాలను స్పృశించడంలో తెలంగాణ రాష్ట్రానికి ఆదర్శవంతంగా నిలిచిందన్నారు. రిజిస్ట్రార్ అల్వాల రవి మాట్లాడుతూ విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్ర వెంకటేశం సూచనల మేరకు బాలికల రక్షణ అభివృద్ధి, మాదక ద్రవ్యాల నిర్మూలన, యాంటీ ర్యాగింగ్, స్వచ్ఛ భారత్ అంశాలు ప్రతిబింబించేలా జాతీయ సేవా పథక దినోత్సవాన్ని నిర్వహించాలనే సూచనలకు అనుగుణంగా కార్యక్రమాన్ని రూపొందించినట్టు తెలిపారు. వ్యక్తి నిర్మాణం ద్వారానే దేశాభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. ప్రతి పౌరుడు బాధ్యతగా మెలిగి దేశ సామాజిక, రాజకీయ, ఆర్థిక అంశాలను అర్థం చేసుకుని దేశాభివృద్ధికి పాటుపడాలని కోరారు. విద్యార్థి దశలోనే సామాజిక అంశాలపై అవగాహన పెంచుకోవడానికి అభ్యసనంలో పరిష్కార మార్గాల అన్వేషణ అవసరమన్నారు. కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన ఏదుళ్ల అంజిరెడ్డి మాట్లాడుతూ పూర్ణ ఆరోగ్యంతో మనగలగాలి అంటే ప్రకృతి వ్యవసాయంపై దృష్టి సారించాలన్నారు. అనేక సమస్యల పరిష్కారానికి ప్రకృతి వ్యవసాయం సరైన మార్గమని అన్నారు. అనంతరం వివిధ కళాశాలల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. నృత్యం, పాటలు, మెహిందీ అంశాలలో విద్యార్థులకు పోటీలు నిర్వహించారు. అనంతరం గెలుపొందిన అభ్యర్థులకు సర్టిఫికెట్లు మరియు బహుమతుల్ని ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ పీఓలు డాక్టర్ రామచంద్రుడు, నీలకంఠం, సైదులు, నాగరాజు, సుధాకర్తో పాటు విద్యార్థులు పాల్గొన్నారు.